వాళ్ళ చదువు తగ్గట్టుగా ఉద్యోగాలు రాకపోవడం. రెండు వేల పంతొమ్మిదిలో మనం చేసిన తప్పు ఖరీదు రోడ్లని సరిగా చేసుకోకపోవడం. రెండు వేల పంతొమ్మిదిలో మనం చేసిన తప్పు ఖరీదు అభివృద్ధి లేకపోవడం. రెండు వేల పంతొమ్మిదిలో మనం చేసిన తప్పు ఖరీదు అంధకార రాష్ట్రంగా తయారవ్వడం. రెండు వేల పంతొమ్మిదిలో మనం చేసిన తప్పు ఖరీదు ఇరవై సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ వెనక్కి వెళ్ళిపోవడం. మనం ఈసారి గెలిచామంటే మనం ఈ యొక్క ఐదు సంవత్సరాలే కాదు, వచ్చేసారి ఎలక్షన్ కూడా మళ్ళీ ఎన్డీఏనే గెలిచే విధంగా మనం ఇప్పటి నుంచి అడుగు వేయాలి. ఎందుకంటే ఒక కంటిన్యూస్గా కనీసం పది సంవత్సరాలు ప్రభుత్వం లేకపోతే మళ్ళీ మనకి రాజధాని ఉండదు, అభివృద్ధి నిలిచిపోతుంది, సంక్షేమం పెరుగుతూ అప్పులు అవుతాయి. కాబట్టి మనం ఐదు సంవత్సరాలే కాదు, వచ్చే ఐదు సంవత్సరాలు కూడా మళ్ళీ మనం తిరిగి ప్రభుత్వంలోకి ఎలా రావాలనే విషయంపై మా అందరం కూడా అడుగులు వేయాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా నేను కోరుకుంటున్నాను. మరి ఈ యొక్క వంద రోజుల్లో చూస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఆర్థిక పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మనందరికీ తెలుసు. ఎందుకంటే గత ప్రభుత్వంలో